ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. నమస్కారం. AstroCultureకి స్వాగతం. చాలా లేనిది నేను AstroCultureలో కనపడి. అయితే ఈ రోజున మనకు ఒక విశేషమైనటువంటి పండగ విశ్లేషణ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మనకి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున అదృష్టవంతమైనటువంటి పండగ. ఎందుకంటున్నా అంటే అదృష్టవంతం ఏంటంటే ఏ పనైనా ఆటంకం లేకుండా శుభయోగాన్ని కలిగించగలిగే లంబోదరుడి పూజ, గజకర్ణుడి పూజ. గజకర్ణం అంటే చేట చెవుల లాంటి వాడు, ఏనుగు చెవుల లాంటి వాడు అని అర్థం. అంటే స్పష్టంగా వినండి, అవతలి వాళ్ళు చెప్పేది వినండి. చిన్న కళ్ళు ఉంటాయి గణపతికి. దాని అర్థం ఏమిటి? సూక్ష్మాన్ని గ్రహించండి, సూక్ష్మంగా ఆలోచించండి. తొండమునోరు కలిపే ఉంటాయి. ఎందుకు? ఎక్కువగా తినకండి, తక్కువ తినండి, తృప్తి పడండి అని చెప్పడానికి. అలాగే భిన్న దంతము అంటే జ్ఞానం అనేది సముపార్జన కొరకు అవసరమైతే మనం ప్రాణాన్ని పణంగా పెట్టి, అంటే ఏదైనా సరే మనం అనుకున్న పని సాధించడానికి అవసరంలో ఏదైనా ఉపయోగించండి. అందుకని ఒక దంతాన్ని పీకి భారతాన్ని రాశాడు. అలా విద్యుక్త ధర్మమే ఇంపార్టెంట్ అన్న విషయాన్ని గమనించగలిగే అవకాశం. సంప్రదాయబద్ధమైనటువంటి మట్టి గణపతులని వాడుతూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతున్నటువంటి ఉత్సవాలు. ఆరవ తేదీ గణపతి శోభాయాత్ర జరుపుకోవచ్చును. దానికి ఎటువంటి గ్రహణ సంబంధ దోషం లేదు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. హాయిగా బ్రహ్మను జరుపుకోండి. ప్రకృతిబద్ధమైనటువంటి గణపతిని పూజించండి. నవరాత్రులు మంచిదే, కానీ స్వామివారి యొక్క భిన్నమైన రూపాలు, వికృత రూపాలు తయారు చేయకండి. సుందరమైనటువంటి రూపం కలిగిన వాడు గజముఖుడు, ఏకదంతుడు, ఆ స్వామివారి నామాలను ఉంది. నాగ యజ్ఞోపవిధారణ అని పెట్టుకున్నవాడు. ఈ అనవసరమైనటువంటి డబ్బుల దండలు వేసి ఆ స్వామివారిని, లక్ష్మీదేవిని అవమానం చేయకండి. అది ప్యాషన్ అయిపోయింది. ఎందుకు కోట్ల డబ్బులు తీసుకొచ్చి అలంకారం చేస్తున్నారు. అది ఎప్పుడు కూడా ఎక్కడ చెప్పబడలేదు. ఒక మంచి వెనకాల స్వామివారికి చక్రము, స్వామివారి కిరీటము, కిరీటమైనటువంటి చక్రము చూడగానే ఒక మంచి ప్రశాంతత, ప్రసన్నత కలగాలి. అటువంటి ప్రతిమను తయారు చేసుకొని ఉదయం పూటనే సూర్యోదయం ముందు లేచి ఇంట్లో ముందుగా పూజ చేసుకొని మట్టి గణపతిని పూజించి, ఈరోజు ముఖ్యంగా స్వామివారిని గరికతో పూజించండి. గరికతో ఎంత పూజిస్తారో మంచిదానికి. ఎప్పుడైనా సరే అష్టోత్తరం చెప్తున్నప్పుడు రెండు గరికలు వేయండి, ఓకేనా? తప్పు, రెండు గరికలు, ద్వయం, దూర్వాయుగ్మము అంటారు. అంటే రెండు దర గరికలు కలిపి యుగ్మము అంటారు. యుగ్మం అంటే రెండు జత, దూర్వం అంటే గరిక. రెండు కలిపినటువంటి గరికను స్వామివారి దగ్గర పెడితే అద్భుతమైనటువంటి ప్రశాంతత ఉంటుంది, విద్యా సంపన్నత ఉంటుంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, విదేశాలు వెళ్ళాలనుకున్న వారు, వివాహం కాని వారు, వివాహం కోసం ఎదురుచూస్తున్న వారు అందరికీ ఆయా సంకల్పరీత్యా అనుకూలం ఉంటుంది. స్వామివారికి ఇష్టమైనది మోదకాలు, కుడుములు, చెరుకు ముక్క, అరటి పండు, జామకాయ, మారేడు పండు, ఇవన్నీ కూడా స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థాలు. కాబట్టి కపిత్త ఫలం అంటారు దాన్ని. కపిత్త ఫలం కూడా ఉంటుంది. ఆ కపిత్త ఫలాన్ని కూడా పెట్టాలి.
ఇలా స్వామివారికి ఇష్టమైన పదార్థాలు పెడుతూ ఏకవింశతి ఏకవింశతి మహాపూజ ఉంటుంది. ఏకవింశతి మహాపూజను అంటే ఇరవై ఒక్క రకాల నామాలతో స్వామివారిని పూజించాలి. ఇరవై ఒక్క పత్రాలతో ఏకవింశతి పత్రి పూజ తప్పకుండా చేయండి. దానివల్ల మనకి సౌకర్యవంతమైనటువంటి ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది. ఇంటిలో సూక్ష్మమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి అన్ని రకాల శుభ ప్రయోజనం కలిగిస్తుంది. కాబట్టి ఏకవింశతి మహాపూజ చేసుకోండి. ఇక సాయంకాల సమయంలో తప్పకుండా మీరు స్వామివారి కథ సాయంకాలం వినవచ్చు, పొద్దున పూజ అయిపోయిన కథ వినవచ్చు, కథాక్షరస్సులు వేసుకోవచ్చును. సాయంకాల సమయంలో వీధిలో ఉన్నటువంటి గణపతికి తప్పకుండా మీరు వెళ్ళి పూజలు చేయండి. అనవసరమైన డీజే లాంటివి పెట్టకండి, శబ్ద కాలుష్యాన్ని పెట్టకండి. తక్కువ శబ్దంతో చాలా అద్భుతమైనటువంటి భక్తి గీతాలని ఆలపించండి. అక్కడ దేవుడి ముందర కూడా కోలాటం లాంటివి, గెలుపోవటం పందాలు లాంటివి, ఏవి చిన్నపిల్లలందరూ కలిసి ఆడవాళ్ళు కలిసి చేసినటువంటి ఆటలు, అంటే ఈ యొక్క సమైక్యత, మతమైన అనేక మతాల వాళ్ళందరూ కూడా కులాలందరూ కూడా సమైక్యమైనటువంటి తత్వాన్ని పొందడానికి అందరి చేత కూడా కలిసి ఆటల పోటీలు, పాటల పోటీలు లాంటివి పెట్టాలి. సినిమా బూతు పాటలు కాదండి, సినిమాలో వచ్చేటువంటి మధురమైనటువంటి మంచి పాటల పోటీలు, ఆటల పోటీలు పెట్టి ఆ యొక్క భగవంతుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఆనందంగా గడపాలి. స్వామివారి ముందు పరిశుద్ధంగా అంటే శుభ్రంగా ఉండాలి స్వామివారి సన్నిధి మొత్తం కూడా. చెత్త చెదారం వేసేసి అక్కడిక్కడ అన్ని పెట్టేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ తంబాకులు, తమలపాకులు తిని నవిలి అక్కడ ఉమ్మేయకూడదు. అనవసరమైనటువంటి సీరా బుడ్లు అంటే తాగుబోయిన బుడ్లు, బాటిల్ అక్కడ పట్టకూడదు. స్వామివారి ఉన్నటువంటి చెయ్యకూడదు. అది తీవ్ర ప్రమాదాన్ని, ఒక రకంగా మనకి అనేక రకాల ఇబ్బందుల్ని, కుటుంబ నాశనాన్ని కలిగిస్తుంది. శ్రద్ధగా, భక్తితో, నిర్మలమైన హృదయంతో అందరిలో కూడా గణపతిని చూస్తూ, అందరిలో కూడా గణపతిని ఆరాధిస్తూ అందరి చేత మనము ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకోవాలి. ఉదయ సాయంకాల సమయంలో తప్పకుండా ఆ యొక్క వీధిలో ఉన్నటువంటి గణపతిని అర్చన చేయాలి, పూజించాలి. మధ్యలో సామూహికమైన హోమాలు జరిపించండి, జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు అన్నదానం కానీ, ఇంకేదైనా వస్త్రదానం కానీ, పలకలు, పుస్తకాలు, చిన్నపిల్లలకి చెప్పులు, స్కూల్ పిల్లలకి స్కూల్ డ్రెస్సులు ఇవ్వండి, దానం ఇవ్వండి. గొడుగులు దానం ఇవ్వండి, వృద్ధులకి చేతి కర్రలు, ఇలా అవతలి వ్యక్తికి ఉపయోగపడేటువంటి వస్తువుల్ని సామూహికంగా అందరూ కలిసి దానం చేయండి. తద్వారా మనకి మంచి ప్రశాంతత కలుగుతుంది, దేశ సమైక్యత అనుకూలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో మంచి పటిష్టమైనటువంటి ఆర్థిక భారతం ఉంటుంది. సుస్థిరమైనటువంటి ప్రభుత్వాలు నెలకొల్పి సనాతన ధర్మాన్ని కాపాడగలిగే ప్రభుత్వాల వల్ల మనకి ప్రయోజనం ఉంటుంది. నాయకులు అనుకూలవంతమైనటువంటి నాయకులుగా మనకి సేవ చేసేటువంటి సుహృద్భావ వాతావరణం ఉంటుంది. అలా మనం వేడుకలు చేసుకోవాలి తప్ప పనికి మాలినటువంటి డీజేలు, పనికి మాలిన పేకాటలు, ఇంకొక ఆటలు ఆడడం అనేది కరెక్ట్ కాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే శోభాయాత్ర చేస్తున్నప్పుడు స్వామివారి ముందు తాగి ఊగి ఓహో అంటూ గుండెలద్దుకొని ఓ ఎగరడం అనేది కరెక్ట్ కాదు. అంటే లయబద్ధంగా నాట్యం చేసుకుంటూ వెళ్ళాలి. నీ శరీరం అలసిపోకుండా లయబద్ధంగా చూసే వాళ్ళకి కళ్ళ కం కనులకి ఇంపుగా ఉండాలి. అటువంటి నర్తనం చేసుకుంటూ స్వామివారిని తల్లిదండ్రుల దగ్గరికి సాగనంపాలి. అది శోభాయాత్ర, అది నిమజ్జనం అంటే. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టుగా పాంచ్ మార్ దస్ మార్ అని చెప్పేసి రెండు ప్యాకెట్లు వేసుకొని తాగుతూ తిరుగుతూ అక్కడ విరగడం అనేది కరెక్ట్ కాదు. వాంతులు చేసుకొని రోగాలు వచ్చి ఆ నీళ్ళు మునుగుతున్నప్పుడు తాగి మత్తులో నీళ్ళలో మునిగిపోయి కుటుంబానికి నష్టాన్ని కలిగించకండి. అది శోభాయాత్ర కాదు, అది అశోభయాత్ర, అశుభయాత్ర.
కాబట్టి శోభాయాత్ర శోభాయమానంగా ఉండాలి. ఇది తెలుసుకొని ప్రవర్తిస్తే నీ జీవితం బాగుంటుంది, నీతో పాటు ఉన్నటువంటి అందరి జీవితాలు కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. విద్యా సంపన్నులు, ధనవంతులు, ఐశ్వర్యవంతులై పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఇది గణపతి మనకు చెప్పినటువంటి పాఠం, అది సూత్రం, అది ధర్మం. దాన్ని పాటించి ఆనందమయ జీవనాన్ని పొందాలి తప్ప పిచ్చి పిచ్చిగా చేసుకుంటూ మీరు చేసేవి కాదండి. ఈ విషయాన్ని గమనించుకొని ఆ బొజ్జయ్యని, లంబోదరుణ్ణి, వికటుడు, విఘ్నరాజు, గణపతి అయినటువంటి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా పూజిస్తూ ఆ స్వామివారిని ఆవాహనం, నిమజ్జనం చేసి ఆనందమయ జీవాల పొందు ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అందరం లోక కళ్యాణం జరగాలని, అందరం కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరొక వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం.